సామినేని ఉదయభాను వ్యక్తుల దాడుల గురించి మాట్లాడడం దయ్యాలు వేదాలు వల్లించినట్లుగా ఉందని ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య ఎద్దేవా చేశారు. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట పట్టణంలోని ఎమ్మెల్యే కార్యాలయంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. గతంలో అధికారంలో ఉన్నప్పుడు మీరు మీ కుటుంబ సభ్యులు చేసిన పనులు నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసునని తెలియజేశారు. ధైర్యం ఉంటే సిబిఐ గాని సిఐడికి గాని అప్పగించాలని, ఒక లాయర్ ద్వారా లెటర్ పూర్వకంగా రాసి ఇవ్వాలని మండిపడ్డారు.
అలవాట్లేంది, నీ కుటుంబ సభ్యులు బాగా చేసిన పనులు ఏంటి, నీ బంధువులు చేసిన పనులు ఏంటి, నువ్వు మా కుటుంబ సభ్యులు మమ్మల్ని మాట్లాడే హక్కు ఉంది, ఏ మాత్రం లేదు. ప్రజలందరికీ కూడా నీ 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 పూర్తిగా నీ గురించి నీ కుటుంబం గురించి పూర్తిగా తెలుసు. ఏదో విచ్చలవిడిగా మాట్లాడడం మాత్రం సబబు కాదు. ఇప్పటికైనా సరే ఇంకోసారి మాట్లాడాలంటే మీరు నిజాయితీ ఉంటే చెప్తున్నాను, సిబిఐ కానీ సిట్టింగ్ జడ్జి కానీ మీ ఇష్టం వచ్చిన లాయర్తో రాపిచ్చి వకాల్తా పట్టుకొచ్చిస్తే మేము సిద్ధంగా ఉన్నాము. దాని గురించి ఆ తర్వాత మాట్లాడుతున్నాము. సిబిఐ కానీ సిబిఐ సిట్టింగ్ జడ్జి ఇవ్వకుండా దీన్ని మాట్లాడదు, దాని విచారణ సిద్ధంగా ఉన్నాము, ఛాలెంజ్ చేస్తా ఉన్నాం.